హాయ్ అండి. జొన్న రొట్టె తినాలంటే బయటికి వెళ్ళే కొనుక్కోవాలా ఏటి? మనం ఇంట్లోనే తయారు చేసుకుందామండి. ఈజీ ఈజీగా చాలా సింపుల్గా చేసుకుందాము. జొన్న రొట్టె హెల్త్కు చాలా మంచిది. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలోళ్ళు అందరూ తినొచ్చండి, వృద్ధులు. ఈ జొన్న రొట్టె ఏమి కల్తీ ఏమి ఉండదు దీంట్లో. జొన్నలు ఆడించుకుంటే సరిపోతుంది. ముందు పొయ్యి మీద పొయ్యి వెలిగించి పొయ్యి మీద బాండి పెట్టి కొద్దిగా వాటర్ వేసి, ఒక గ్లాస్ వాటర్ వేసి, మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని గ్లాసులు వాటర్ వేసుకోండి. మనకు ఎన్ని రొట్టెలు కావాలో రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే ఆరు రొట్టెల వరకు అవుతాయండి. అవి నీళ్ళు మరిగాక ఆ నీటిలో పిండి వేసి, బాగా మరిగిన నీటిలో పిండి వేసి కలిపి అలా బాగా మద్దన చేసుకోవాలండి. బాగా పిసకాలి పిండిని కొంచెం కొంచెం వేసుకొని. నేనైతే సగం పిండి వేసుకున్న వేసుకున్న దాంట్లో ఇప్పుడు ఆ పిండి బాగా నీళ్ళు వేసి నీళ్ళు వేసి పిసికానండి. ఇప్పుడు రొట్టె తయారు చేస్తున్నాను, రొట్టె కొడుతున్నానండి. స్టవ్ మీద పెన్నం పెట్టాను, రొట్టె పెన్నము, దోశ పెన్నం అండి. నాకు అక్కడ రొట్టె పెన్నం లేదు, దోశ పెన్నం మీద రొట్టెలు కాలుస్తున్నా బాగానే వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. నేను చేపల పులుసు వండాను, అందులోకి రొట్టె అయితే బాగుంటుందని రొట్టె కొడుతున్నానండి. ఇప్పుడు రొట్టె చూడండి అలా పగులుతుంది కదండి, అలా దగ్గరికి అంటే సరిపోతుందండి. మళ్ళీ అలా పగులు ఉందనుకోండి, మనం ఎత్తి వేసేటప్పుడు పెన్నం మీద రొట్టె ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుంది. అలా ఇరగకూడదంటే అలా చూడండి, అలా దగ్గరికి నొక్కాలి. పెన్నం నిండుగా వచ్చింది రొట్టె, చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి, చాలా ఈజీ అండి. బాగా నేను పిసికినట్టుగా పిండి బాగా కలపాలండి, పిసకాలి వాటర్ వేసి వాటర్ వేసి. ఇప్పుడు రొట్టె కాలింది కదండి, దాని మీద కొద్దిగా చల్లనీళ్ళు వేసి తిక్కాలండి. ఆయిల్ ఏమి వేయకండి, జొన్న రొట్టెకి ఆయిల్ అవసరం లేదు, నీళ్ళతోనే రుద్దాలి పైన. తర్వాత తిప్పేయాలి. కొద్దిగా కాలనిచ్చి నీళ్ళతో రుద్దిన తర్వాత రొట్టె అంతా నీళ్ళతో తిప్పాలి. మీకు చేత్తో తిప్పడం అలవాటు లేకపోతే క్లాత్తో తిప్పుకోండి. కొద్ది క్లాత్ ముంచేసుకొని ఆ క్లాత్ తిప్పేయండి రొట్టె మీద. పక్కన చేపల పులుసు కూడా మరుగుతుంది చూడండి, కొద్ది కనబడుతుంది మీకు. అది జొన్న రొట్టె చేపల పులుసు అండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి తింటే రెండోసారి వదలరు, అంత బాగుంటుంది. ఇప్పుడు మీకు కావాలంటే మీరు కూడా జొన్న రొట్టె చేసుకోండి. కొంచెం పిండి ఆడించుకునేటప్పుడు ఒక్క రెండు కేజీలకి ఒక్క చిన్న గ్లాస్ తోటి కొంచెం బియ్యం వేసుకొని ఆడించుకోండి, బాగుంటుంది. మీకు ఈ రొట్టె నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.